రండి, నాతో పాటు మీరు కూడా ఒకసారి కైలాసవాసుని అయితే చూద్దాము. ఎప్పుడు ఈ ఊరైతే వచ్చినా ఎప్పుడు ఈ గుడిలోకి అయితే రాలేదండి. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ మడికి గ్రామం అండి. ఇక్కడ మన రాజమండ్రికి దగ్గరగానే మడికి గ్రామం. అక్కడైతే శివరాత్రి చాలా బాగా జరుగుతుందండి. తను ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ శివరాత్రి రోజుగా ఉదయమే వచ్చి సాయంత్రం జాగారం అంతా అయిపోయాక అప్పుడైతే ఇంటికి వస్తుందండి. ప్రతి సంవత్సరం కూడా తనకు అలవాటు. చాలా బాగుంటదండి ఇక్కడ ప్రశాంతత వాతావరణం అయితే బాగుంటదండి. ఇలాగ పిల్లలైతే ఇక్కడ ఆడుకుంటున్నారు. ఇక్కడ చూసారండి, అయ్యప్ప స్వామిని ఇక్కడ పెట్టారు. ఇక్కడైతే మాలలు వేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పూజలే చేసుకుంటారండి. ఈ గుడిలో చాలా పూజలు అయితే జరుగుతాయంటండి. చూసారు కదా, ఇక్కడ గజస్తంభం ఎంత ఉందో చూసారు కదా. ఈ చెట్టులో మధ్యన ఎంత బాగా ప్రశాంతంగా ఉన్నారండి. ఆ కైలాస వాసుని చూద్దాం రండి మీరు కూడా. నేను చూడలేదు, మీతో పాటు నేను కూడాని. ఒకసారి ఆ కాంతివంతమైన ఆ కైలాసవాసుని చూసి తరించిపోదాం రండి. నాకైతే ఆయన చూస్తుంటే చాలా ఆనందం అనిపించిందండి. ఎందుకంటే మొదటిసారి ఇలాగ వెలుతురులో చూడటం నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. అలాగే ఇక్కడ జంట నాగులు నెట్టారండి. ఆ, నమస్కారం చేసుకోండి. అలాగే పిల్లలందరూ హాయ్ చెప్తున్నారు. Hi hi.